ఆత్మ బంధువులందరికీ ఆత్మపూర్వక నమస్కారములు. ముందుగా బ్రహ్మర్షి పత్రి సారికి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి నా అనంత కోటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందమైన జీవితము అన్న బుక్ని మనం చదువుకుంటున్నాము. 11వ రోజు 2 నిమిషాలు కళ్ళు మూసుకుందాం మాస్టర్స్. బ్రహ్మర్షి పత్రి సారి యొక్క చైతన్యంతో, ఓషో గారి యొక్క చైతన్యంతో, మహామూల చైతన్యంతో కనెక్ట్ అవుదాము. ఓకే మాస్టర్స్, మనము ప్రేమ అంటే ఏమిటో కేవలము మార్మికులకే మాత్రమే తెలుస్తుంది తప్ప ఇతరులకు తెలిసే అవకాశమే లేదు. మరి ప్రేమ ప్రవాహము తొలిసారి మిమ్మల్ని పూర్తిగా ముంచెత్తినప్పుడు మీలో ఏదో ఒక మార్మికమైన అనుభూతి కలుగుతుంది. అప్పుడు మీలో ఏదో జరుగుతుంది, మీకు మాత్రము తెలియదు. కానీ మీ హృదయము ఉప్పొంగి నాట్యము చేస్తున్నట్లు ఏదో దివ్యమైన అలౌకిక సంగీతము, అంతవరకు మీకు తెలియని ఏదో అద్భుత సుగంధాలు మిమ్మల్ని ఆవరిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. కానీ ఆ అనుభవాలను మీరు గుర్తించేందుకు, అదే ప్రేమ అని మీకు తెలిసేందుకు కొంత సమయం పడుతుంది. కానీ మెల్లమెల్లగా మీ ఉనికి దానితో నిండిపోతుంది. ఇప్పుడు కవిత్వంలో మీకు ప్రేమ ఎక్కడా దొరకదు. నిజానికి ప్రేమ గురించి మరి కవిత్వం రాసేవాళ్ళు వాళ్ళకి ప్రేమ గురించి తెలియదు అని చెప్తున్నారు ఓషో గారు. ఎందుకంటే వాళ్ళు ఆ రచించే గొప్ప గొప్ప కవులలో వాళ్ళకి వ్యక్తిగత పరిచయం ఉంది. వారు ఎప్పుడూ కూడా అతనికి ఉందట, ఆ కవితలు రాసే వాళ్ళ గురించి అతనికి పరిచయం ఉంది. వాళ్ళు ప్రేమ అనుభూతిని చెందలేదట. నిజానికి వారు రచించిన ప్రేమ గీతాలన్నీ కూడా కేవలము ఓదార్పు కోసమే అవి వాళ్ళు రాస్తూ ఉంటారట. మరి దేవుడే ప్రేమ అన్నారట జీసస్. మరి దేవుడే ప్రేమ అన్నప్పుడు మరి ప్రేమను దేవుని గుణముగా చెప్పినట్లు అవుతుంది. కానీ దేవుడు కేవలం ప్రేమ మాత్రమే కాదు, దేవుడితో పాటు ప్రేమతో పాటు ఆ దేవుడిలో క్షమ, దయ, కరుణ అవి కూడా ఆ గుణాలు ఉన్నాయి కదా. మరి దేవుడికి ఉన్న అనేక గుణాలలో ప్రేమ ఒకటి. నిజానికి ప్రేమను దేవుడికి ఉన్న అన్ని గుణాల్లో ఒకటిగా చెప్పడం అనేది హేతురహితంగా అనిపిస్తుంది. ఎందువల్లంటే దేవుడు ఒక్కడే ప్రేమ అయితే ఆయన ఎవరికి ధర్మబద్ధంగా న్యాయం చేయలేడు.
మరి మన చేతులు చిన్నవి, మరి వాటితో మనము ఎంతో పెద్ద పెద్ద తప్పులను చేస్తాము, పాపాలను చెయ్యలేము. కాబట్టి మన పాపాలు కూడా చిన్నవే. మరి దేవుడు ప్రేమ క్షమించలేనంత పెద్ద పెద్ద పాపాలను మనం ఎలా చెయ్యగలము? కాబట్టి ఒకవేళ నిజంగా దేవుడే ప్రేమ అయితే తుది తీర్పు చెప్పే రోజున పుణ్యాత్ములను వేరు చేసి తక్కిన పాపులందరినీ శాశ్వతంగా నరకంలోకి నెట్టేసేందుకు ఆయన రాడు అంటాడు మరి ఓషో గారు. మీరు నిర్మల చైతన్యముతో కరిగి, మన లోపల ఉన్న ఆ నిర్మలమైన చైతన్యములో కరిగి లీనమై మాయమయ్యేందుకు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ప్రేమ మీలో వికసిస్తుంది. అంతేకాని మీరు ఎప్పటికీ ప్రేమను పరిపూర్ణము చెయ్యలేరు. ఎందుకంటే ఆ పని చేసేందుకు మీరు అక్కడ ఉండరు. పైగా మీరు ఆ పని చేయవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రేమ ఎప్పుడూ పరిపూర్ణముగానే వస్తుంది. అంతిమ వికాసమే ప్రేమ. దానిని మించినది, దానికన్నా విలువైనది ఏదీ లేదు. అందుకే మీరు ప్రేమను పరిపూర్ణమైనదిగా ఎప్పటికీ కూడా చెయ్యలేరు. మీరు నిర్మల చైతన్యముతో కరిగి లీనమయ్యేందుకు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మీలో ఆ ప్రేమ అన్నది వికసిస్తుంది. మరి తల్లిదండ్రులందరూ తమ పిల్లలను తాము ప్రేమిస్తున్నాము అనుకుంటారు. మరి అదే నిజమైనప్పుడు పిల్లలు తమలాగే ఉండాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు. ఎందుకంటే వారు ఎప్పుడూ బాధలలో దీనాతి దీనంగా జీవించారు. కేవలం బాధలను అనుభవించడం తప్ప వారికి ఏమీ తెలియదు. మరి మన తల్లిదండ్రులు అవని, మనం మన పిల్లల దగ్గర విషయంలో అవని, మనం ఎప్పుడు కూడా ఆ బాధలతోటే ఉన్నాం. కానీ వాళ్ళు ప్రేమించాము మనం అనుకుంటున్నాం. మరి అందుకే జీవితం వారికి ఆశీర్వాదం కాలేదట. మరి అది ఒక శాపం అయిపోయింది. అయినా తమ పిల్లలు తమలాగే ఉండాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారట. మరి ఒకరింటికి అతిథిగా వెళ్ళిన నేను సాయంత్రం వారి తోటలో ఒకరోజు ఒకరింటికి వెళ్ళారట. వాళ్ళింటికి వెళ్ళేటప్పుడు వచ్చి కూర్చున్నాడు అనమాట తోటలోని. మరి సూర్యాస్తమయం చాలా అందంగా ఉంది. పక్షులన్నీ కూడా గూటికి చేరుకుంటున్నాయి. ఆ సమయంలో ఆ కుటుంబంలోని ఒక కుర్రోడు వచ్చి ఇతని పక్కన కూర్చున్నాడంట. నేను ఊరికే అతని అబ్బాయితోటి నువ్వెవరో నీకు తెలుసా అన్నాను వాడితో, ఆ పిల్లవాడితో. పిల్లలు పెద్దవాళ్ళకన్నా చాలా స్పష్టమైన అవగాహనతో ఉంటారు. పెద్దవాళ్ళకన్నా మంచి అవగాహనతో ఎప్పుడు కూడా వర్తమానంలోనే వాళ్ళు ఉంటారనమాట. ఇప్పుడు ఆడుకుంటారు, మళ్ళీ అక్కడ బొమ్మ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా అనమాట. వాళ్ళు మంచి అవగాహనతో ఉండడం వల్ల, ఎందుకంటే పిల్లలు అప్పటికే అనేక రకాల భావజాలాలతో పూర్తిగా పాడైపోయి ఉంటారు పెద్దవాళ్ళు. వెంటనే ఆ కుర్రాడు నాతో, ఎలా చెప్పను, చాలా కష్టమైన ప్రశ్న వేశారు అని అన్నాడట. మరి అందులో కష్టమేముంది అన్నాడంటే ఇతను. మరి అతను అందరూ కూడా నా కళ్ళు మా నాన్న కళ్ళు, నా ముక్కు మా అమ్మ ముక్కు, నా మొహము మా మావయ్య మొహంలా ఉన్నదని అన్నవాళ్లే తప్ప నాలో నాలా కనిపించే వాటిని ఇంతవరకు ఎవరూ చెప్పలేదు అన్నాడు వాడు. నాలో నాలా అంటే మనల్లో మనము ఆ విధంగా నాకు ఎవరూ చెప్పలేదు, అందుకే మీరు చాలా కష్టమైన ప్రశ్న వేశారు అంటే అప్పుడు ఇతను కూడా అనుకున్న, అవును నేను అడిగిన ప్రశ్న చాలా కష్టమైనదే అని చెప్పాడట. మరి పిల్లలందరికీ అలాగే జరుగుతుంది. ఒంటరిగా విడిచిపెట్టడం ద్వారా స్వయముగా అనుభవించి తెలుసుకునే అవకాశాన్ని మీరు మీ పిల్లలకి ఎప్పుడూ ఇవ్వం. వాళ్ళకి ఒంటరిగా ఈ పని మీరు చెయ్యండి అని మనం అనలేము. ఎందుకంటే వాళ్ళు ఏదో తెలియకుండా ఏదో చేస్తారు, మరి డబ్బులు పాడు చేస్తారు, లేదంటే ఈ విధంగా ప్రవర్తన చేస్తారు అని వాళ్ళని పట్టుకుంటూ ఉంటాం అనమాట. ఆ అవకాశం పిల్లలకి తల్లిదండ్రులుగా మనం ఇవ్వటం లేదు. మరి పైగా మీ తీరుని కోరికలను వారిపై రుద్ది తీర్చుకుంటారు. ప్రతి తండ్రి తన బిడ్డ తనలా ఉండాలని కోరుకునేవాడే కానీ ప్రతి శిశువుకు తనదైన ఒక లక్ష్యం ఉంటుందని, మరి మీ పిల్లలు మీలా తయారైతే వారు వారుగా ఎప్పటికీ కాలేరు. మీరు మీరుగా కాకపోతే మీకు ఎప్పటికీ తృప్తి లభించదు. మనలా మనం ఉండడమే అసలైన ఆనందం అనమాట. అలా లేనప్పుడు ఆ తృప్తి అన్నది మన జీవితంలో ఉండదు. మరి అప్పుడు మీరు ఈ అస్తిత్వంతో సౌకర్యంగా ఉండలేక ఎప్పుడూ ఏదో కోల్పోయినట్లుగా, మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాము, అలాగే మీరు కూడా మమ్మల్ని ప్రేమించాలి అని పిల్లల్ని అడుగుతూ ఉంటామట. మరి మీ పిల్లలు మిమ్మల్ని ప్రేమించాలంటే మీరు కేవలం తల్లిదండ్రులు అవడమే చాలదు. మీ కోరిక నెరవేరాలంటే ముందు మీరు ప్రేమించబడే స్థాయికి ఎదిగి ఉండాలి. అప్పుడే మీ పిల్లలు మిమ్మల్ని ప్రేమిస్తారు. అంతేకాని మీరు కేవలం తల్లిదండ్రులైనంత మాత్రాన మీ పిల్లల మనసుల్లో మిమ్మల్ని ప్రేమించాలనే అద్భుతమైన ప్రేమ భావన దానంతటదే ఎప్పుడూ కలగదు. అంటే బిడ్డలకు జన్మనిచ్చినంత మాత్రాన ఆ ప్రేమ అన్నది కలగదు. కానీ మనము వాళ్ళ వాళ్ళ ప్రేమను కోరుకుంటాము. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మీరు కూడా మాలాగే ఉండండి అని చెప్పి అనుకుంటాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రేమను వాళ్ళు ఆ తల్లిదండ్రులు ప్రేమించబడే స్థాయికి ఎదగకుండా తమ పిల్లల నుంచి ఎప్పుడూ ప్రేమను ఆశిస్తూనే ఉంటారు. అప్పుడు ఏం చేయాలో వాళ్ళకి తెలియక నటించడం ప్రారంభిస్తారట పిల్లలు. అదొక్కటే వారికి ఒక మార్గంగా కనిపిస్తుందట. ఊరికే పైకి నవ్వుతూ మీపై గౌరవాన్ని, కృతజ్ఞతను, ప్రేమను నటించడం ప్రారంభిస్తారే కానీ వారి హృదయాలలో అవి ఉండవు. అలా పిల్లల పసితనము నుంచే రాజకీయ నాయకుల కపట నటన చేస్తూ ఉంటారట. పిల్లలు కూడా ఆ విధంగా మనమే క్రియేషన్ చేస్తున్నాము పిల్లల్ని. కాబట్టి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరి ఇలా అందరూ కూడా పూర్తిగా కలుషితము చేసి మిమ్మల్ని మీకు దూరం చేశారు. అలాంటి ప్రపంచంలో మనము ఇప్పుడు జీవిస్తున్నాము. అందుకే మిమ్మల్ని మీ కేంద్రానికి చేర్చేందుకు నేను ప్రయత్నిస్తున్నాను అంటున్నారు ఓషో గారు. మరి దానినే నేను ధ్యానం అంటాను. అస్తిత్వానికి మీ అవసరం ఉందని తెలుసుకున్న ఆత్మ గౌరవంతో చాలా హోందాగా మీరు మీతో ఉండటమే నాకు కావాలి.
అప్పుడే మిమ్మల్ని మీరు తెలుసుకునే అన్వేషణను మీరు ప్రారంభించగలుగుతారు. ముందు మీరు మీ కేంద్రానికి చేరుకొని అక్కడి నుంచి మీరెవరో తెలుసుకునే అన్వేషణను ప్రారంభించండి. మీ నిజ స్వరూపాన్ని తెలుసుకోవడం నుంచే మీ జీవితంలో ప్రేమ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అప్పుడే మీరు మీ ప్రేమను అందరికీ ఎక్కువగా పంచగలుగుతారు. ఆ ప్రేమ ఎప్పటికీ తరిగిపోదు. ఎందుకంటే అది కొలవగలిగేది కాదు. దానిని మీరు ఎంత ఎక్కువ పంచితే అంతకన్నా ఎక్కువగా దానిని మీరు పంచగలిగేవారవుతారు. ఎలాంటి నిబంధనలు లేకుండా, కనీసం కృతజ్ఞతను కూడా ఆశించకుండా ఊరికే ఇవ్వడం అనేది జీవితంలో ఒక అద్భుతమైన అనుభవంగా మిగులుతుంది. నిజానికి ప్రేమతో ఇస్తున్నప్పుడు కాదనకుండా స్వీకరించే వారి పట్ల చాలా కృతజ్ఞతగా ఉన్నవాడే అసలైన ప్రేమికుడు. మనం ప్రేమతో ఒక వస్తువుని ఎవరికైనా ఇస్తున్నటప్పుడు అతను కాదనకుండా ఎంతో ఇష్టపూర్వకంగా తీసుకొని ఎంతో కృతజ్ఞతగా ఉండేవాడే అసలైన ప్రేమికుడట. ఎందుకంటే ఇచ్చేదానిని తిరస్కరించే అవకాశం కూడా ఉంటుంది. అయినా మీరు ప్రేమతో ఇస్తున్నప్పుడు కాదనకుండా స్వీకరించేవారుంటే ఆశ్చర్యంగా మీరు ఒక చక్రవర్తి అయిన భావన మీలే కలుగుతుందే కానీ అక్కడ ప్రేమ కోసము ముష్టి చిప్పతో తలుపు తడుతూ అడుక్కునే బిచ్చగాడు ఉండడు. అలాంటి బిచ్చగాళ్ళ ముష్టి చిప్పలో ప్రేమ ఎప్పుడూ పడదు. ఎందుకంటే వాళ్ళు తలుపు తట్టే ఇళ్లల్లో ఉన్నవాళ్ళు కూడా ప్రేమను అడుక్కునే బిచ్చగాళ్లే. అందుకే ప్రేమ బిచ్చగాళ్ళ ముష్టి చిప్పలో ప్రేమ ఎప్పుడూ పడదు. దానితో నిరాశకు, అసహనానికి గురైన ప్రేమ బిచ్చగాళ్ళందరూ ఎప్పుడూ కోపముతో రగిలిపోతూ ఉంటారు. ఎప్పుడూ అది అలాగే జరుగుతుంది. Okay, thank you. Thank you so much master.